గుడి పేట 13వ పటాలంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కమాండర్ వెంకటరాములు గారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
రాష్ట్రాల్లో మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి మంచి మన బిడ్డ.
దీనికి మన తోడ్పడినటువంటి భారతదేశ సైనికులకు అందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మరి దేశ స్వాతంత్రం లేని తర్వాత అలాగే శాంతి భద్రతల కోసం ముందుండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి వారి యొక్క సహకారం ఎంతో ఉన్నది. ఫ్యామిలీస్కు దూరంగా దీనికి మన తోడ్పడినటువంటి భారతదేశ సైనికులకు అందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే మరి దేశ స్వాతంత్రం లేని తర్వాత అలాగే శాంతి భద్రతల కోసం ముందుండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి వారి యొక్క సహకారం ఎంతో ఉన్నది. ఫ్యామిలీస్కు దూరంగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ వారి చెర నుండి మనల్ని విముక్తి పొందారు. ఈ యొక్క స్వాతంత్రం సాధించడానికి ఎంతోమంది మేధావులు మరి దేశభక్తులు వారి యొక్క ప్రాణాలు కోల్పోవడం జరిగింది. మరి అలాగే దీంట్లో ముఖ్యులు గాంధీ గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు.